Hello guys, welcome to my channel Madhu hairstyles and beauty tips. ఈరోజు నేను చూపించే హెయిర్ స్టైల్ చాలా సింపుల్గా ఉంటుంది. కాకపోతే ఈ హెయిర్ స్టైల్స్ అనేవి మీరు సింపుల్ డ్రెస్సెస్లోకి యూజ్ చేయొచ్చు. Like kurti, kurti sets and simple lehengas, అలాంటి వాటిల్లోకి ఈ ఓపెన్ hairstyle అనేది మీరు ట్రై చేయొచ్చండి. ఈ హెయిర్ స్టైల్ కోసం అయితే నేను ఫస్ట్ పాపట్ తీసేసాను హాఫ్ ఫ్రంట్ పోర్షన్లో. అండ్ రైట్ సైడ్ వచ్చేసి నేను పఫ్కి మనం తీసుకుంటాం కదా హెయిర్, అలా లిటిల్ అమౌంట్ ఆఫ్ హెయిర్ అనేది నేను కొంచెం తీసుకున్నానండి. రైట్ సైడ్ వచ్చేసి తీసుకొని మూడు పాయలు తీసుకొని మూడు పాయల జడ అల్లేసుకొని రైట్ సైడ్ నుంచి, ఓన్లీ రైట్ సైడ్ అండి, ఆ రైట్ సైడ్ నుంచి హెయిర్ అనేది నేను యాడ్ చేసుకుంటూ అల్లుకుంటూ వెళ్తున్నాను. రిమెంబర్, లెఫ్ట్ సైడ్ వద్దండి, ఓన్లీ రైట్ సైడ్ మాత్రమే. సో ఇలా నేను అల్లుకుంటూ వెళ్తున్నాను, right side, only right side మాత్రమే. ఇలా అల్లుకుంటూ మనం నేను ఎంత అయితే లెంత్ మీకు ఇప్పుడు చూపించాను కదా, అలా అల్లేసుకొని పిన్ are clip ఏదో ఒకటి ఇన్సర్ట్ చేసి వదిలేయండి. సేమ్ రైట్ సైడ్ ఎలా అయితే చూపించానో లెఫ్ట్ సైడ్ కూడా అలానే మూడు పాయలు తీసేసుకొని, ఇప్పుడు ఏంటంటే ఇందాక రైట్ సైడ్ హెయిర్ తీసుకొని మూడు పాయలకి యాడ్ చేసుకున్నాం కదా, ఇక్కడ లెఫ్ట్ సైడ్ అనేది హెయిర్ అనేది యాడ్ చేసుకోవాలి మూడు పాయలకి. సేమ్ ఓన్లీ లెఫ్ట్ సైడ్ మాత్రమే తీసుకుంటున్నాను హెయిర్ అనేది, నేను రైట్ సైడ్ అనేది యాడ్ చేసుకోవట్లేదు. ఇంతకుముందు అయితే రైట్ సైడ్ మాత్రమే తీసుకున్నాను, లెఫ్ట్ సైడ్ అనేది నేను యాడ్ చేసుకోలేదు. ఇలా నేను హెయిర్ యాడ్ చేసుకుంటూ అల్లుకుంటున్నాను. సేమ్ వీడియోలో ఎలా అయితే మీకు చూపిస్తున్నానో అలా నేను సేమ్ hairstyle అనేది కంప్లీట్ చేస్తున్నాను. ఇప్పుడు ఎంత మీకు లెంత్ కావాలో అంతవరకు అల్లుకొని నీట్గా మిడిల్లో ఉన్న పార్ట్ని కోమ్ చేసేసుకొని రబ్బర్ బ్యాండ్ వేసేసుకోండి. నేను మాత్రం ఎవరికైనా సజెస్ట్ చేసేది మాత్రం బ్లాక్ రబ్బర్ బ్యాండ్స్ అండి, because హెయిర్లో కలిసిపోతుంది. మీరు ఏదైనా artificial flowers or real flowers అలాంటివి, క్లిప్స్ అలాంటివి పెట్టుకోవాలంటే బాగుంటుంది కాబట్టి నేను ఎక్కువ బ్లాక్ రబ్బర్ బ్యాండ్స్ సజెస్ట్ చేస్తాను. ఇక్కడైతే నేను లాస్ట్లో ఫ్లవర్స్ పెట్టేశాను, హెయిర్ అనేది కొంచెం పైకి పుల్ చేసుకున్నాను. సో లుక్ అనేది బాగుంటుంది. So thanks for watching.